హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఇది వచ్చేసి ఏడు శనివారాల వ్రతంలో నాలుగో వారం పూజ వ్లాగ్ అనమాట. అసలుకి లాస్ట్ వారం చేసేసి ఉంటే ఈ వారం ఐదో వారం అవును, కానీ లాస్ట్ వారం నాకు వీలు పడలేదు, అందుకోసం ఈ వారం చేసుకుంటున్నాను. మా రోజు అయితే నాతో పాటు లెగిసింది, ఇంకా తన వంతు తన సాయం అయితే చేస్తుంది అనమాట. పీట అది కడిగేసి బొట్లే పెట్టేసింది. ఈలోపు వంటగదిలో కొంచెం ప్రసాదాలు అవి రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ రెడీ చేశాక మా వారు కూడా రెడీ అయ్యి వచ్చేసారు. ఇంకా పూజ అనేది స్టార్ట్ చేసాం అనమాట. ఆయన అయితే ఒక పక్క బుక్ చదువుతూ ఉన్నారు, నేనైతే పూజ అనేది చేసుకుంటున్నాను. ముందు గణపతి పూజ అయితే చేసేసుకున్నాను. తర్వాత చలిమిడి దీపాలు అయితే రెడీ చేసి పెట్టేశాను కదా, వాటిని కూడా వెలిగించేసి వెంకటేశ్వర స్వామి పూజ కూడా చేసుకున్నాను అనమాట. ఈ రోజు పూజ అయితే కనుక చాలా చాలా స్పెషల్ అనమాట నాకు. ఎందుకంటే ఒకటి ఏడు శనివారాల పూజ ఒకటి చేసుకుంటున్నాను కదా, ఇంకొకటి వచ్చేసి కృష్ణాష్టమి అనమాట. సో కృష్ణయ్యని కూడా నేను ద్వారక నుండి తీసుకొచ్చాను కదా, ఆ కృష్ణయ్యని అయితే అక్కడ పెట్టాను అనమాట. సో ఇంకొకటి వచ్చేసి ముందు రోజే నేను వరలక్ష్మి వ్రతం పూజ చేసుకున్నాను కాబట్టి అమ్మవారిని అలంకరించి పెట్టుకున్నాను. సో అమ్మవారిని కూడా అక్కడ ఉంచేసాను అనమాట, తీయలేదు, ఎలాగ ఈ పూజ అవుతుంది కదా అన్నట్టు. సో ఇంకా ఈ ముగ్గురికి కలిపి ఒకేసారి నేను పూజ అనేది చేసేసుకున్నాను అనమాట. చాలా బాగా అనిపించింది. సో ఎప్పుడులాగే ప్రసాదాలు అయితే ఫ్రూట్స్ అన్ని రకాలు పెట్టేశాను. అలాగే పానకం, వడపప్పు, చలివిడి, ఇంకా పంచామృతం చేశాను. అలాగే కృష్ణయ్యకి ఎంతో ఇష్టమైన పాలు, పెరుగు కూడా పెట్టాను అనమాట. ఈరోజు నైవేద్యం అయితే ఇంకా లెమన్ పులిహోర అయితే చేశాను. ఇంకా అటుకుల పాయసం చేశాను అనమాట. ఎందుకంటే కృష్ణయ్యకి చాలా ఇష్టం కదా, అందుకోసం అని చెప్పి అవన్నీ చేశాను. ఇంకా లడ్డూల విషయానికి వస్తే కనుక అమ్మ చేసి తెచ్చిందండి. ప్రతి వారం కూడా పూజ కోసం ఏదో ఒక ప్రసాదం తెస్తుంది అనమాట. ఇంకా అమ్మ వారం వారం లడ్డూలే చేసి తెచ్చేస్తుంది, నాకు ఎలాగ వీలు కాదని చెప్పేసి అమ్మే లడ్డూలు అయితే చేసి తెస్తుంది అనమాట. మొదట్లో అయితే నేను కొని తీసుకొచ్చి పెట్టేదానండి దేవుడి వల్ల. నేను పెట్టినా కానీ అమ్మ వాళ్ళు ఏదో ఒక స్వీట్స్ అయితే తెచ్చేవారు అనమాట. తర్వాత మా వాళ్ళందరూ అన్నారు, కొని కాదు లడ్డు అనేది చేసి పెడితే చాలా మంచిది అని చెప్పేసి. నాకైతే వీలు పడదు కాబట్టి అమ్మ అయితే చేసి తెస్తుంది అనమాట. సో నాకైతే కొంచెం పని తగ్గించినట్టు అయింది. ఇంకా పూజ అయితే చాలా బాగా అయితే అయింది. చివరిలో కొబ్బరికాయ కొట్టేసి హారతి అయితే ఇచ్చేస్తుంది అనమాట. ఇంకా వెంకటేశ్వర స్వామిని కన్నయ్యని ఒకే దగ్గర చూడగానే ఒక పాట అయితే గుర్తొస్తుందండి, మీరు కూడా వినండి. రారోయి కిట్టయ్యా రావోయి రామయ్య, గోవిందుని తిరణాలు చూసొద్దాం రారయ్యా. రారోయి కిట్టయ్యా రావోయి రామయ్య, గోవిందుని తిరణాలు చూసొద్దాం రారయ్యా. కృష్ణ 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 రారోయి కిట్టయ్యా రావోయి రామయ్య, గోవిందుని తిరణాలు చూసొద్దాం రారయ్యా. గోవిందుని పాటలతో గోవిందుని పాటలతో పందిట్లో పాడేసి, ఆ కమ్మని పదములతో ఆనందంగా ఆడేసి, గోవిందుని పాటలతో పందిట్లో చేసి ఆ కమ్మని పదమూలతో ఆనందంగా ఆడేసి ఏడేడు లోకాల ఏలేటి ఆసామి ఎదవు ఏలలుగి మన మధ్య నిలిచాడు. ఏడేడు లోకాల ఏలేటి ఆసామి ఎదవు ఎలలుగి మన మధ్య నిలిచాడు. కృష్ణ కృష్ణ కృష్ణ. పాట ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోతే. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మా వాళ్ళందరూ వచ్చారు. చక్కగా వెంకటేశ్వర స్వామి గానామృతం అయితే చేసేసారు. అలాగే ఒక నాలుగైదు పాటలు కూడా పాడేశారు. ఆ తర్వాత చక్కగా భోజనం చేసేసి తాంబూలాలు అయితే తీసుకున్నారు. ముందైతే నేను కొంతమంది తాంబూలాలు ఇచ్చాను. ఆ తర్వాత వదిన పిల్లల చేత కూడా తాంబూలాలు తెప్పించాను అనమాట. ఇంకా ప్రతి వారం దంపతులకి ఇస్తాను కాబట్టి ఈ వారం అయితే అన్నీ వదిన ఉన్నారు, వాళ్ళిద్దరికీ తెచ్చేసాను. ఇంకా సాయంత్రం పూజ కూడా చేసేసుకున్నాను. ఇక్కడైతే మా అత్త వాళ్ళ మనవరాలు అనమాట ఇద్దరు, మా బుడ్డోడు. వీళ్ళైతే క్రిస్టియన్స్, ఎప్పుడు కూడా ఇటువంటివి తెలియదు అనమాట. చూడగానే చిత్రంగా అనిపిస్తుంది. నేను ఎలా చేసినా అలాగే వాళ్ళు కూడా అక్కడ దండం పెట్టేసుకుంటున్నారు అనమాట. భలే అనిపించింది అనమాట. మొత్తానికి ఈరోజు పూజ వ్లాగ్ అయితే ఇది. ఎలా అనిపించింది ఖచ్చితంగా మీరైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. Thank you for watching. నమస్తే బాబాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.